ఈ లోకం ఈ లోకం పుట్టక ముందే ఆ దేవునిది సంకల్పం. నవమాసాలే కష్టం అనుకుంటుంది ఈ లోకం. ఈ లోకం పుట్టక ముందే ఆ దేవునిది సంకల్పం. ముందేమో అండం, తరువాత అవుతున్నది పిండం, జన్మించాకే చూస్తావు బ్రహ్మాండం. ముందేమో అండం, తరువాత అవుతున్నది పిండం, జన్మించాకే చూస్తావు బ్రహ్మాండం. నీ తల్లి గర్భం అది ఓ చిన్ని సంద్రం, ఆ సంద్రంలో చేశాడి నిర్మాణం. నీ తల్లి గర్భం అది ఓ చిన్ని సంద్రం, ఆ సంద్రంలో చేశాడి నిర్మాణం. గుర్తించావా ఏ రోజైనా నీ తండ్రి కష్టం, గమనించావా ఏనాడైనా తనకున్న ఇష్టం. గుర్తించావా ఏ రోజైనా తనకున్న ఇష్టం, గమనించావా ఏనాడైనా తనకున్న ఇష్టం. ఏదేదో చేసేస్తావు, ఏంటేంటో వెతికేస్తావు, వెతకాల్సిన దేవుణ్ణేమో వెయిటింగ్ లిస్ట్లో పెట్టేస్తావు. ముందేమో అండం, తరువాత అవుతుందది పిండం, జన్మించాకే చూస్తావు బ్రహ్మాండం. ముందేమో అండం, తరువాత అవుతున్నది పిండం, జన్మించాకే చూస్తావు బ్రహ్మాండం. Thank you, thank you అండి.